పేరు
నమస్తే, కంకణాల వెంకట నరసింహారావు.
సార్, అంటే ప్రస్తుతం ఈ ప్రభుత్వం చూస్తున్నారు 4.5 ఏళ్ళ నుంచి కూడా ఒకటే మాట, కాపు కార్పొరేషన్ అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా 2000 కోట్లు కేటాయించిన ప్రభుత్వం మాది, కాపులకి ఎంతో మేలు చేసాము, ఉన్నత పదవులు మంత్రి పదవులు ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరేం చెప్తారు అసలు?
కాపు కార్పొరేషన్ ద్వారా పంపించిన ప్రతి రూపాయి కూడా అది విద్యార్థులకు కానీ యువతకు కానీ ఉపయోగపడేది. కానీ వీళ్ళు మేము కాపులకి ఇస్తున్నాం అని చెప్పి 45-50 సంవత్సరాల లోపు పిల్లలకి ఆడవాళ్ళకి మేము ఇస్తున్నాం అని చెప్పి కాపు కార్పొరేషన్లో రూపాయి లేకుండా చేసి ఏంది ఎవరికి ఇస్తున్నారు? కాపు కార్పొరేషన్కి ఇస్తే యువతకు కానీ విద్యార్థులకు కానీ వాళ్ళు చదువుకుంటానికి కానీ లేదా వాళ్ళు ఏదన్నా పెట్టుకొని బ్రతకటానికి కానీ అవకాశాలు వస్తాయి. నువ్వు నేను ఆడవాళ్ళకి కాపు ఆడవాళ్ళకి డబ్బులు ఇస్తున్నాను అని చెప్పండి, ఎవరికి ఇస్తున్నావు? కాపు లేడీస్కి ఎవరికి ఇస్తున్నావు? నీకు అదే ఇదే రాయలసీమలో రెడ్లు కూడా కాపులు కిందకు వస్తున్నారు. వాళ్ళు కూడా కాపులు మేము కాపులమేనని చెప్పి సర్టిఫికేట్లు తీసుకొని ఇది తీసుకొని బ్రతికే విధానం ఉంది. ఏంది మీకు ఎక్కడ అది కాదు, అది బోగస్, క్వశ్చనే లేదు అందుట్లో.
అదే అంటే ఇక్కడ మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారు.
అదే అది నిత్యకృత్యం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి అనే మనిషికి. ఏంది పవన్ కళ్యాణ్ని నిందించటం, పవన్ కళ్యాణ్ని దూషించటం నిత్యకృత్యం అయిపోయింది. అది మానుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆయన మానుకోలేదనుకో నష్టపోయేది అతనే, అందుట్లో అనుమానం లేదు.
అదే
పవన్ కళ్యాణ్ని ఒక మాట అంటే కాపులను అన్నట్టే, పవన్ కళ్యాణ్ని నువ్వు విమర్శించితే కాపులను విమర్శించినట్టే, క్వశ్చనే లేదు అందుట్లో.
అదే ఈరోజు అంటే కార్లు మార్చినట్టు భార్యలను మారుస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఇలాంటి వ్యక్తిని మీరు నమ్మొద్దు, ఇలాంటి వ్యక్తి ఆడవాళ్ళని గౌరవించడం కూడా చేత కాదని చెప్పి బహిరంగ విమర్శలు చేస్తున్నారు.
నువ్వు నీ చెల్లిని ఏమాత్రం గౌరవించావు చెప్పు నాకు? వైఎస్ షర్మిల గారిని ఏ రకంగా నువ్వు గౌరవించావు? నీ తల్లిని ఏ రకంగా గౌరవించావు? అదే మాట నేను అడుగుతున్నా. అసెంబ్లీలో బొత్స సత్యనారాయణ అనే మనిషి విజయమునే కూర్చో అన్నప్పుడు ఏం చేశావు నువ్వు? ఆనాడు ఏం చేశావు? అదే మనిషిని తీసుకొచ్చి భుజాల మీద కూర్చోబెట్టుకున్నావు.
అదే
నువ్వు ముందు నువ్వు నేర్చుకో ఆడవాళ్ళని ఇచ్చేయటం. నువ్వు వైఎస్ షర్మిల అని ఏ రకంగా అభిమానించావు, ఏ రకంగా దగ్గరికి తీసావు? నీ సొంత చెల్లెలకే గతి లేదు అక్కడ. ఆమె మళ్ళీ ఇప్పుడు తెలంగాణలో అయిపోయింది, ఆంధ్ర ఏపీకి వస్తుంది మళ్ళీ, నేను పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి. ఏ రకంగా ఈ పొంతలు లేని విధానం పరిపాలన కాదు ఇది. పరిపాలన అనేది లేదు ఆంధ్రప్రదేశ్లో. పరిపాలన అనేది ఉంటే అభివృద్ధి పనులు ముందుగా రాజు అనేవాడు మీరు పని చేసుకొని బ్రతకండి, ఏదన్నా మీకు ఇంకా కష్టకాలం ఏదన్నా ఉంటే నేనుండా పైన అని చెప్పి చెప్పాలి. మీరు కూర్చోండి, నేను మిమ్మల్ని ఇది చేస్తాననే మనిషి రాజు అవడు, అది పరిపాలన కాదు.
అదే అంటే ఇప్పుడు హామీలు ఇచ్చారు కదా మీకు, రిజర్వేషన్ కల్పిస్తాను 5% అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు
ఎప్పుడు ఎప్పుడు ఇచ్చాడు? ఎప్పుడు ఇచ్చాడు? ఎప్పుడు ఇచ్చాడు?
ఎలక్షన్స్ ముందు.
ఎప్పుడు? పోయినసారా? అదే జగన్మోహన్ రెడ్డి కిర్లంపూడిలో కూర్చొని ఒక మీటింగ్లో కాపులకు నేను రిజర్వేషన్ ఇవ్వను అని చెప్పి ఆనాడే చెప్పాడు. 2019 ఎలక్షన్ రోజే చెప్పాడు. 2019 ఎలక్షన్ రోజే ఆ ఎలక్షన్లోనే కిర్లంపూడిలో రెండు కాపులకు రిజర్వేషన్ నేను ఇవ్వను, మీ ఇష్టం ఉంటే ఓటేయండి లేకపోతే లేదు ఆనాడే చెప్పాడు.
అదే
ఇంకా ఇవాళ చెప్పేది ఏముంది ఆయన?
అదే
ఇవాళ నువ్వు ఆయన ఏం తీసుకొస్తాడు
అంటే ఈరోజు కాపుల్ని అమ్మేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు.
కాపుల్ని?
అమ్మేస్తున్నాడు TDP కానీ.
నేను మీకు ఇందాకే చెప్పా, పవన్ కళ్యాణ్ని ఒక్క మాట అన్నా ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాపులందరినీ అన్నట్లే. మీకు ఇందాకే చెప్పా నేను, పవన్ కళ్యాణ్ని ఒక్క మాట అన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాపులందరినీ అన్నట్లే. అది జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి.
సరే, అంటే ఇక్కడ సీఎం సీటు విషయంలో జనసేన కార్యకర్తలు కానీ లేకపోతే నాయకులు అందరూ కూడా అసంతృప్తిగా ఉన్నారు ఈ రోజున. నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ వాళ్ళు. మీరేమంటారు?
నారా లోకేష్ మాట సెకండరీ, వదిలేసేయండి. పవర్ షేరింగ్ అనే మాటకి నేను చెబుతున్నా, మా వాళ్ళకే మా కాపులకే నేను చెబుతున్నా, ఓట్లేసి సీట్లు గెలిపించండి, ముందు ఓటులేసి సీట్లు గెలిపించండి, పవర్ దానికయ్యి అదే వస్తుంది. చెట్ల కింద కూర్చొని ఓటేయకుండా మా పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి అంటే ఎవరిస్తారు?
అదే
మేము పవన్ కళ్యాణ్ని నమ్మి ఈసారి కాపు జాతి మొత్తం జనసేన వైపే ఉండారు, క్వశ్చనే లేదు.
అదే సరే, అంటే ఇక్కడ ఇదే సామాజిక వర్గానికి చెందిన అంబటి రాంబాబు గారు కానీ పేర్ని నాని గారు కానీ వరుసగా ఎన్నో విమర్శలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చినాకే ఉన్నత పదవులు వచ్చాయి మాకు అని చెప్పి మాట్లాడుతున్నారు. కాపుల్ని కూడా రిజర్వేషన్ కల్పించే దిశగా తీసుకెళ్తున్నారు అని చెప్పి అంటున్నారు.
అంబటి రాంబాబు, పేర్ని నాని. ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది జనాభా ఉన్నారండి? 7 కోట్లు ఉన్నారు. ఆ 7 కోట్లు 22% కాపులు ఉన్నారు. 22% అంటే దరిదాపుగా 1 కోటి చిల్లర ఉంటారు. ఆ కోటి మందిలో వీళ్ళిద్దరు ఎంత
అదే
కొట్టుకుపోతారు అంతే. వాళ్ళు ఏ ఆశించి కాపులు మీన పవన్ కళ్యాణ్ని అంటున్నా, నేను చెబుతున్నా, అంబటి రాంబాబు అయినా, పేర్ని నాని అయినా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయినా సరే పవన్ కళ్యాణ్ అంటే కాపులను అన్నట్టే, సమస్య లేదు అందుట్లో.
అదే
పవన్ కళ్యాణ్ని మాట అంటే కాపులు అందరినీ అన్నట్టే.
అదే సీఎం ఇష్యూ అవన్నీ తీసి పక్కన, అది సెకండరీ, వద్దు అసలు మనకి. ఏంది కాపుల్ పవన్ కళ్యాణ్ని మాట అన్నారు అంటే అది కాపులందరినీ అన్నట్టే, క్వశ్చనే లేదు అందుట్లో, దానికి ఎటువంటి ఇది లేదు. అంతే. ఇవాళ మేము భావిస్తుంది కూడా అదే. పవన్ కళ్యాణ్ని జగన్మోహన్ రెడ్డి ఇన్నిసార్లు ఇది చేసినా, ఇన్నిసార్లు ఇన్ని మాటలన్నా ప్రతి కాపుని అన్నట్లే, ప్రతి కాపు కులస్తుణ్ణి ఆయన దూషించినట్లే. ఈసారి ఏ రకంగా ఆయన ప్రజల్లోకి వస్తాడు, ఏ రకంగా వస్తాడో, ఏ రకంగా ఆయన గెలుస్తాడో చూస్తాం.
అంటే ఈరోజు సభలో ఎక్కడ సభ పెట్టినా సరే 175 గెలుస్తాను నేను, ఇచ్చిన హామీలు తీర్చానని చెప్పి
Why not 105,
175.
why not 175. So మేము చెప్తాం, ఏముంది అందుట్లో, మేము చెబుతాం. అన్న ఒక మాట చెప్పటానికి చేసే పనికి చాలా తేడా ఉందండి. పబ్లిక్గా మీటింగ్లో చెప్పే ఒక మాటకి రియాలిటీకి వచ్చేటప్పటికి చాలా భేదాలు ఉంటాయి. ఏంది అది అది కుదరన్నమాట. ఆయన అది ఒక స్లోగన్ పెట్టుకొని ప్రజల్లోకి వెళ్తున్నాడు, why not 105 175, why not 175 అని చెప్పి. అది జరగని పని. ఏంది అది అందరికీ తెలుసు, తెలిసి కూడా ఆ లైనప్లో వెళ్తున్నాడంటే అతని అమాయకత్వానికి మేము నవ్వుతున్నాం అంతే.
సరే అండి, ఇప్పుడు గతంలో చూసాం మనం ముద్రగడ గారు కాపు సంక్షేమం కోసం పోరాడారు ఆయన తెలిసింది. ఈరోజు ఆయనే వైసీపీ పార్టీలో వెళ్తున్నారని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. వాళ్ళ మేనల్లుడికి కూడా ఎమ్మెల్యే టికెట్, ఆయన ఎంపీ టికెట్ వస్తున్నాయి అని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. ఎలా అనిపిస్తుంది?
ఎస్, ఒకటి తుని మీటింగ్ జరిగింది. తుని మీటింగ్కి ప్రతి కాపు యువత రేపు లేదు ఎల్లుండి తునిలో మీటింగ్ ఉందరా, ఇవాళ రేపు ఏదో 2 రోజులు పని చేసుకొని వాళ్ళకు వచ్చిన 500 కూలి కానీ 600 కూలి కానీ అవి జేబులో పెట్టుకొని ప్రతి కాపు యువత అనేవాళ్ళు మీటింగ్కి వెళ్ళారు. అదే ముద్రగడ పద్మనాభం ఏం చెప్పాడయ్యా, ఈ మీటింగ్కి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉప్మాకి డబ్బులు ఇచ్చాడు అని చెప్పాడు. అదేంటి మరి అసలు దాని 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 విషయం ఏంటి? కాపు యువత 24 గంటలు కష్టపడి రేపు లేదు ఎల్లుండి తుని మీటింగ్ ఉందరా, మనం ఇవాళ పనికి వెళ్ళాలి, ఆ పనికి వచ్చిన డబ్బులతో మనం తుని మీటింగ్కి వెళ్దాం అని చెప్పి ప్రతి యువకుడు ప్రతి మనిషి ఏంది పని చేసుకొని ఆ డబ్బులు జేబులో పెట్టుకొని మీటింగ్కి వెళ్తే, అదే ముద్రగడ పద్మనాభం కిర్లంపూడి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాకు ఈ మీటింగ్కి డబ్బులు ఇచ్చాడు అనే మాట చెప్పటం ఏంటి?
అదే సరే అంటే
అది ఆ రకంగా అది ఎవరి వైపు ఇదయింది?
లారీలు కూడా పంపించాయని చెప్పిండు కాపునాడికి.
అది రాంగ్. అది ముద్రగడ పద్మనాభం గారి ప్రస్తావనే లేదు అసలుకి. ముద్రగడ పద్మనాభం అనే మనిషి ఏంది, ఆనాడు ఎప్పుడైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాకు డబ్బులు ఇచ్చాడు, మా యువతకి డబ్బులు ఇచ్చాడు, మాకు ఉప్మా పెట్టడానికి డబ్బులు ఇచ్చాడు అన్నాడో ఆనాడే ఆ మనిషి రాజకీయంగా చచ్చిపోయాడు అంతే.
అదే అదే
కాపునాడికి లారీలు పంపించారు అని కూడా
అది పరిస్థితి.
ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేది మరి?
ముద్రగడ పద్మనాభం చెప్పేశారు.
చూద్దాం సార్. అదే జగన్మోహన్ రెడ్డి అనే మనిషికి 151 సీటు రావటానికి కారణం మధ్యతరగతి కుటుంబాలు. ఈరోజు అదే మధ్యతరగతి కుటుంబాలు కంప్లీట్ బ్యాక్ అయిపోయారు. క్వశ్చనే లేదు అందుట్లో, అనుమానమే లేదు. 151 సీటు రావడానికి కారణం మధ్యతరగతి కుటుంబాలు. ఈ మధ్యతరగతి కుటుంబాల్లో కాపులు ఉన్నారు ఎక్కువ మంది. ఈ మధ్యతరగతి కుటుంబాల్లో 80% కాపులు ఉన్నారు. ఏంది దాన్ని అతను దృష్టిలో తీసుకోతల్లా. ఏంది మాకు ఓటుకి 5,000 ఇస్తారు, 6,000 ఇస్తారు అని చెప్పి అంతా ఉట్టి మాటలు. మన కేసీఆర్ కూడా అట్నే ఇచ్చేస్తాడు, నిండా ఓటుకు 500 ఇలా. ఏంది అక్కడ ఏంది కూకటపల్లిలో నేనుండా, నేను ప్రచారానికి వెళ్ళా, ఏంది అంతా ఉట్టి మాట. అసలు అవన్నీ ఉట్టి మాటలు. ఇవన్నీ తెలుసుకోవాలి ప్రజలు. ఏంది తెలుసుకొని జాగ్రత్తగా ముందడుగేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి రేపు తప్పకుండా చిత్తు చిత్తుగా ఓడిపోతాడు.